నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ముర్షిదాబాద్ అల్లర్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. వక్ఫ్ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలంటూ జరిగిన ఈ అల్లర్లలో బంగ్లాదేశ్కు చెందిన రాడికల్ ఇస్లామిక్ సంస్థలు కూడా పాల్గొన్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందడంతో కేంద్ర హోంశాఖ రంగంలోకి దిగింది. బంగ్లాదేశీలు ముర్షిదాబాద్ చేరుకోవడానికి ఓ రాజకీయ పార్టీ సహకరించిందని, అందుకే ఈ నిరసనలు హింసాత్మకంగా మారాయని తెలియడంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు. దీంతో పశ్చిమ బెంగాల్ లెక్కలన్నీ బయటికి రానున్నాయి. మరీ ముఖ్యంగా రాడికల్ ఇస్లామిక్ సంస్థలకు చెందిన వారిని భారత్కి రావడానికి సహకరించిన పార్టీ ఏది, వారి వెనుక ఉన్నదెవరు, ఆ కుట్ర ఏంటో తేల్చేయడానికి దర్యాప్తు సంస్థలు శ్రమిస్తున్నాయి. ఇటీవల పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. దేశవ్యాప్తంగా వక్ఫ్ చట్టం అమలైనా ఎక్కడా కూడా పెద్ద నిరసనలు జరగలేదు. కానీ ఒక్క పశ్చిమ బెంగాల్లో మాత్రం పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన అల్లర్లలో ముగ్గురు మరణించారు. తండ్రి కొడుకులను అల్లరి మూకలు కిరాతకంగా దాడి చేసి చంపేశారు. కత్తిపోట్లతో పొడిచి మరీ చంపారు. మరో వ్యక్తి కాల్పుల్లో మరణించాడు. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఆస్తుల విధ్వంసం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు హిందువుల షాపులే లక్ష్యంగా దాడులకు పాల్పడ్డారు. వారి షాపులను లూటీ చేశారు. హిందువులు నివసించే ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించారు. దీంతో చాలా ప్రాంతాల్లో హిందువులు తమ ఇండ్లను వదిలిపెట్టి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముర్షిదాబాద్లోని దులియాన్లో చాలా మంది హిందువులు తమ ఇండ్లను వదిలిపెట్టి వెళ్లిపోయారు. అది ముస్లిం మెజారిటీ ప్రాంతం కావడంతో అక్కడ అల్లరి మూకలు విధ్వంసం సృష్టించాయి. హిందువుల ఇండ్లను ధ్వంసం చేశాయి. వారి ఇండ్లను తగలబెట్టాయి. దీంతో పాటు ఇండ్లలోని మహిళలపై అఘాయిత్యానికి పాల్పడ్డాయి. ఇంట్లో నివసిస్తున్న వారిని విచక్షణారహితంగా కొట్టడంతో చాలా మంది తమ ఇండ్లను వదిలిపెట్టి వెళ్లిపోయారు. దీనిపై రాష్ట్ర బీజేపీ నేత సువేందు అధికారి స్పందిస్తూ దాదాపు 400 మంది తమ ఇండ్లను వదిలిపెట్టి వెళ్లిపోయారని చెప్పారు. పశ్చిమ బెంగాల్లో జరిగిన ఈ అల్లర్లలో బంగ్లాదేశ్కు చెందిన రాడికల్ ఇస్లామిక్ సంస్థలు పాలు పంచుకున్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్టులు చెబుతున్నాయి. జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్, అన్సారుల్ బంగ్లా టీంకి చెందిన చాలా మంది బంగ్లాదేశీలు ముర్షిదాబాద్ అల్లర్లో పాలు పంచుకున్నట్లు ఇంటెలిజెన్స్ తెలిపింది. దీనికి ఓ రాజకీయ పార్టీ సహకరించిందని వెల్లడించింది. పార్టీ నాయకులు దగ్గరుండి మరి వీరిని సరిహద్దులు దాటించారని, అందుకే వీరంతా ముర్షిదాబాద్ అల్లర్లో సులువుగా పాలు పంచుకున్నారని తెలిపింది. ఈ నిరసనలు హింసాత్మకంగా మారడానికి ఈ రెండు సంస్థలు ప్రధానమని వెల్లడించింది. ముర్షిదాబాద్ అల్లర్లలో బంగ్లాదేశ్కి చెందిన సంస్థలు పాలు పంచుకోవడంతో కేంద్రం అప్రమత్తమైంది. ఇప్పటికే కేంద్ర బలగాలను పంపి శాంతి భద్రతలను పునరుద్ధరించే పనిలో పడింది కేంద్ర హోంశాఖ. అదే సమయంలో ఈ సంస్థలకు చెందిన వ్యక్తులు భారత్కి ఎలా వచ్చారు? అల్లర్లు జరిగే సమయంలో భారత్కి చేరుకున్నారా, లేక ముందస్తు ప్లాన్ ప్రకారమే చేరుకున్నారా? ఒకవేళ ముందస్తు ప్లాన్ ప్రకారమే అయితే ఈ పథకాన్ని రచించింది ఎవరు అన్న దానిపై సమగ్ర విచారణ జరుపుతోంది. ఇప్పటికే అల్లర్లలో పాల్గొన్న 150 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. ముర్షిదాబాద్ అల్లర్లో సహకరించింది టీఎంసీ పార్టీని అంటున్నారు విశ్లేషకులు. రాష్ట్రంలోని సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు మమతా బెనర్జీ ఈ అల్లర్లను ప్రేరేపించారా అని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మైనారిటీ ఓటు బ్యాంకు కోసమే ఇలా చేసి ఉండొచ్చనే విశ్లేషణలు కూడా వెల్లువెడుతున్నాయి. ఇందుకు కొన్ని ఆధారాలను చూపుతున్నాయి. ఇటీవల 26,000 మంది టీచర్ల నియామకాలను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ప్రభుత్వ ప్రతిష్ట మంటగలవడంతో దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు వేసిన ఎత్తుగడ ఇదని కమలనాథులు ఆరోపిస్తున్నారు. దీనిని అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకువచ్చిన కేంద్రమే అల్లర్లకు బాధ్యత వహించాలనే రీతిలో మాట్లాడుతున్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన చట్టం గురించి కేంద్రాన్నే అడగాలని, రాజకీయాల కోసం అల్లర్లకు దిగవద్దని ఆమె ఇచ్చిన పిలుపునకు నిరసనకారులు ఏమాత్రం స్పందించడం లేదు కదా, మరింత పేట్రేగిపోతున్నారు. అల్లర్లకు కేంద్ర బిందువైన ముర్షిదాబాద్ జిల్లాలో ముస్లిం జనాభాది ఆధిపత్యం. ఈ జిల్లాలోని 3 పార్లమెంటు సీట్లను తృణమూల్ గెలుచుకుంది. 22 అసెంబ్లీ స్థానాల్లో 20 సీట్లకు తృణమూల్ సభ్యులే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్థానిక ఎన్నికల్లోనూ ఆ పార్టీదే పైచేయి. అలాంటప్పుడు అల్లర్లు ఎలా చెలరేగాయన్న ప్రశ్నకు అధికార పార్టీ నుంచి జవాబు లేదు. గతంలో పౌరసత్వ సవరణ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ముర్షిదాబాద్ బగ్గుమంది. ఇంతటి సున్నితమైన సమస్యాత్మక ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యలు ఎందుకు తీసుకోలేదో ప్రభుత్వమే జవాబు చెప్పాలి. అల్లర్లు జరుగుతున్న ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా కేంద్రంపై నిందలు మోపడానికే చొరవ చూపడంతో పౌరులే ముందుకు వచ్చి బెంగాల్ పరిస్థితిపై జోక్యం చేసుకోవాల్సిందిగా న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. ఈ మేరకు హైకోర్టు జోక్యం చేసుకొని తక్షణం రాష్ట్రానికి కేంద్ర భద్రతా బలగాలను పంపించాలంటూ ఆదేశించింది. వక్ఫ్ చట్టంలో లొసుగులున్నాయని ఎవరైనా భావిస్తే వాటిని న్యాయస్థానాల్లో సవాల్ చేసే హక్కుంది. అంతే తప్ప చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని అల్లర్లకు దిగడం సమంజసం కాదు. అలాగే సమాజంలో ఒక వర్గాన్ని బుజ్జగించేందుకు గాను వక్ఫ్ సవరణ చట్టాన్ని అమలు చేయబోమని ముఖ్యమంత్రి చెప్పడం ప్రజాస్వామిక వ్యవస్థనే పరిహాసం చేసే విధంగా ఉంది. పార్లమెంటు చేసిన చట్టాలను మరో మాట లేకుండా అమలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే. ఈ విషయంలో రాష్ట్రాలకు ఎలాంటి మినహాయింపులు ఉండవు. అలాంటప్పుడు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న దీదీ పార్లమెంటు ఆమోదించిన చట్టాన్ని అమలు చేయబోమని ఎలా చెబుతారు? ప్రతిపక్షాల ఆరోపణలను వమ్ము చేసేందుకు దీదీ ప్రభుత్వం అల్లర్లను నిర్దాక్షిణ్యంగా అణిచివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మరో ఏడాదిలో శాసనసభ ఎన్నికలకు సమాయత్తమవుతున్న బెంగాల్లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు వాంఛనీయం కాదు. ఏదేమైనా నిజంగా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి ఉగ్ర సంస్థలు రావడానికి, ఉగ్రవాదులు రావడానికి ఏ రాజకీయ పార్టీ అండగా నిలిచింది? పశ్చిమ బెంగాల్లో మారణ హోమం సృష్టించి బంగ్లాదేశ్గా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరు అనేది ఖచ్చితంగా బయటపడాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మరి దీది ఈ కుట్రలో భాగం అనుకుంటున్నారా లేదా? మీ కామెంట్ ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.